ఫోటోషూట్ తర్వాత స్నేహ క్యాబిన్ కి వచ్చిన ఫోటోగ్రాఫర్ ఫొటోస్ ఉన్న పెన్ డ్రైవ్ ఆమెకి ఇవ్వడంతో డ్రైవ్ ఉన్న సిస్టంలో ఇన్సర్ట్ చేసి ఫొటోస్ ను ఓపెన్ చేసి చూసింది స్నేహ. యాంగ్రీ యంగ్ మ్యాన్ లుక్ లో హ్యాండ్సమ్ గా కనిపిస్తున్న బ్లాక్ స్నో వైట్ కలర్ లో ఉన్న డ్రెస్ లో గ్రీకు వీరుడిలా ఉన్నాడు కరణ్. ఫోల్డర్ లో ఉన్న ప్రతి ఫోటో లైవ్లీగా ఉంది. వాటిని చూడగానే స్నేహ సంతృప్తిగా, thank you, మీరు చాలా మంచి వర్క్ చేశారు అని ఫోటోగ్రాఫర్తో చెప్పింది. Thank you madam అని చెప్పి ఫోటోగ్రాఫర్ అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆ తర్వాత స్నేహ ఎప్పటిలాగా అతని ఫోటోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. ఆ తర్వాత కరణ్ కోసం ఒక టీవీ ఛానల్లో షోను రిజర్వ్ చేసింది. తర్వాత రోజు ఆఫీస్లో ఉన్న స్నేహ ఎప్పటిలాగే కరణ్ అకౌంట్ ను మానిటర్ చేసింది. ఆమె నిన్న పోస్ట్ చేసిన ఫొటోస్ కూడా లైక్స్, కమెంట్స్ తో హోటెత్తాయి. అందరూ మరిన్ని ఫొటోస్ అప్డేట్ చేయమని కమెంట్స్ చేస్తూ అడుగుతున్నారు. వాటన్నిటినీ చూసి కరణ్ కి ఫాలోయింగ్ పెరుగుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అయింది స్నేహ. అదే సమయంలో ఆమె ఫోన్ రింగ్ అవ్వడంతో కాల్ లిఫ్ట్ చేసిన స్నేహ హలో అంది. వెంటనే అటువైపు నుండి, హలో మిస్ స్నేహ, నేను డైరెక్టర్ అనిల్ని మాట్లాడుతున్నాను. మీ ఆర్టిస్ట్ కరణ్ ను ఇండియన్ టూ సినిమాలో సెకండ్ లీడ్ కోసం ట్రై చేయాలనుకుంటున్నా. మీరు అతన్ని ఆడిషన్స్ కి తీసుకురాగలరా అని అడిగాడు. ఆ మాటలు వినగానే స్నేహ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆమె ఆ కాల్ కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తోంది. అయినా తన ఎగ్జైట్మెంట్ మాటల్లో చూపించకుండా జాగ్రత్త పడుతూ, thank you sir, it's an honour, తప్పకుండా ఆడిషన్స్కి వస్తాం అని ప్రొఫెషనల్గా సమాధానం చెప్పింది. ఓకే మిస్ స్నేహ, welcome అంటూ ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు అనిల్. ఫోన్ పెట్టేసిన స్నేహ కూడా సంతోషంతో ఉప్పొంగిపోతూ ముందుగా ఆ విషయాన్ని కరణ్కి చెప్తే అతను సంతోషిస్తాడని అనుకుంది. కానీ ఇంతలో హఠాత్తుగా ఈరోజు అతను ప్రాక్టీస్కి రాలేదని, ఇంకాసేపట్లో అతని చెల్లెలు కవితకు హార్ట్ ఆపరేషన్ జరగబోతోందని ఆమెకు జ్ఞాపకం వచ్చింది. దాంతో అతను ఒక్కడే హాస్పిటల్లో టెన్షన్ పడుతూ ఉంటాడని, అక్కడికి వెళ్తే అతనికి కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అనుకున్న స్నేహ వెంటనే లేచి క్యాబిన్ నుండి బయటికి వచ్చి ఎలివేటర్ దగ్గరకు వెళ్ళింది. సరిగ్గా అదే సమయంలో అక్కడికి వచ్చాడు కమల్. స్నేహ అతన్ని చూసి కూడా పట్టించుకున్నట్లుగా ఎటో చూస్తూ నుంచుంది. అప్పుడు ముందుగా కమలే మాట్లాడుతున్నట్టు, వెయిట్ స్నేహ, నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. ఇండియన్ టూ మూవీలో క్యారెక్టర్కి కరణ్ సెలెక్ట్ అయ్యాడా అని అడిగాడు. అతని గొంతులో ఇంతకన్నా ముందు ప్రౌడ్ లేదని గమనించింది స్నేహ. అయినా ఆమె సమాధానం చెబుతూ, నేను ఆ మూవీ డైరెక్టర్ని కాదు, ఆ సినిమా స్టాఫ్లో నేను లేను, నాకెలా తెలుస్తుంది అని అంది. ఆమె చెప్పిన సమాధానానికి కమల్కి కోపం వచ్చింది. అయినా కంట్రోల్ చేసుకుంటూ, సరే ఇప్పుడు డైరెక్ట్గానే అడుగుతాను, ఆ మూవీలో సెకండ్ మెయిన్ లీడ్ కోసం కరణ్ను ఆడిషన్స్కు ఇన్వైట్ చేశారా అని అడిగాడు. కమల్ ఆ ప్రశ్న అడుగుతాడని ముందే ఊహించింది స్నేహ. దాంతో అవును, డైరెక్టర్ ఇన్వైట్ చేశారు అని చెప్పింది. ఇంతలో లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వడంతో స్నేహ అందులోకి వెళ్లి వెనక్కి తిరిగి కమల్ వైపు చూసి, ఇది విని నువ్వు షాక్ అయినట్లున్నావు, ఓకే నువ్వు షాక్ని ఎంజాయ్ చెయ్యి, నేను బయలుదేరుతాను అని నవ్వుతూ లిఫ్ట్ బటన్ ప్రెస్ చేసింది. వెంటనే లిఫ్ట్ డోర్ మూసుకుంది. స్నేహ చేసిన హేళనకు కమల్ ముఖం కోపంగా మారిపోయింది. అతను పళ్ళు కొరుకుతూ తన కాలును గట్టిగా నేలకేసి కొట్టి విసురుగా అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆపరేషన్ టైం కన్నా ముందుగా వెళ్ళి కవితను చూడగలనా లేదా అంటూ హడావిడిగా హాస్పిటల్కు వెళ్ళింది స్నేహ. ఆమె వెళ్లేసరికి అక్కడ ఆపరేషన్స్ కి ముందే జరిగే ఫార్మాలిటీస్ ని కంప్లీట్ చేస్తుంది నర్స్. ఆయాసపడుతూ వచ్చిన స్నేహను చూసిన కవిత చిన్నగా నవ్వి, మేడం మీరు వచ్చేసారా? నాకు తెలుసు మీరొస్తారని. అన్నయ్య ఒక్కడే నా కోసం కంగారు పడుతూ ఉండిపోయాడు. మీరు రావడం వల్ల అన్నయ్యకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది అని అంది. స్నేహ నవ్వుతూ, నేను రాకుండా ఎలా ఉంటాను కవిత? ఆపరేషన్ థియేటర్ నుంచి వచ్చేటప్పుడు నవ్వుతూ వస్తున్న నీ ముఖం చూడాలి కదా అని అంది. కరణ్ చాలా టెన్షన్లో ఉన్నాడు. స్నేహను జస్ట్ ఫార్మల్గా పలకరించి తన చెల్లెలి దగ్గరే కూర్చుని ఆమె చేయి పట్టుకున్నాడు. హార్ట్ ప్రాబ్లంతో తన చెల్లెలు ఈరోజు మరింత నిస్తేజంగా ఉండడం గమనించాడు కరణ్. ఇంతలో హాస్పిటల్ స్టాఫ్ కవితని ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్లడానికి వచ్చారు. అప్పుడు కవిత, అన్నయ్య ఆపరేషన్ ఎలా జరిగినా నాకేమైనా నువ్వు ఏడవకూడదు. నువ్వు నీ కెరియర్లో చాలా గొప్ప పొజిషన్స్కి వెళ్ళాలి. అప్పుడు నేను ఎక్కడున్నా హ్యాపీగా ఉంటాను అని వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ నవ్వు నటించింది. అది చూసి కరణ్ కళ్ళు తుడుచుకుని, ఆపరేషన్ బానే జరుగుతుంది, నువ్వు కంగారు పడకు. ఒక్క నెల రోజుల్లో నువ్వు నార్మల్ అయిపోతావు. అప్పుడు మనిద్దరం కలిసి హైదరాబాద్ రోడ్లన్నీ తిరిగేసొద్దాం అని నవ్వుతూ ఆమెను ఉత్సాహపరచడానికి ట్రై చేశాడు. వారిద్దరి మధ్య ఉన్న ప్రేమ బంధానికి చలించిపోయిన స్నేహ వాళ్ళిద్దరినీ డైవర్ట్ చేస్తూ, ఇక మీ ఇద్దరి సెంటిమెంట్ సీరియల్ ఆపుతారా? కవిత ఏమీ యుద్ధానికి వెళ్ళట్లేదు, జస్ట్ చిన్న ఆపరేషన్, దానికి ఇద్దరు ఇలా ఢీలా పడిపోతే ఎలా అంటూ కోప్పడి కవిత వైపు చూసి, చూడు కవిత, మీ అన్నయ్యకు ఇండియన్ టూలో ఆఫర్ వచ్చింది. అది హిట్ అవ్వగానే మీ అన్నయ్య గొప్ప పొజిషన్కి వెళ్తాడు. అదంతా చూడాల్సింది నువ్వే కదా. ముందు ముందు మీ అన్నయ్య కాల్ షీట్స్ కోసం బోల్డ్ మంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు నీ చుట్టూ తిరుగుతారు. అవన్నీ హ్యాండిల్ చేయాల్సింది నువ్వే. అంత పని పెట్టుకుని నేనేమైపోతానా అంటూ బేలగా మాట్లాడతావు. జస్ట్ బీ కాన్ఫిడెంట్, నువ్వు నవ్వుతూ బయటికి వచ్చేస్తావు అంటూ వాళ్ళల్లో ధైర్యం నింపే ప్రయత్నం చేసింది. అది విన్న కవిత, నిజమే, మా అన్నయ్య నిజంగా గొప్ప పొజిషన్కి వెళ్తాడు, అది నేను చూస్తాను అని నమ్మకంగా అంది. ఆపరేషన్కి టైం అవుతూ ఉండడంతో స్టాఫ్ ఆమెను వీల్చైర్లో కూర్చోబెట్టి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు. కరణ్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తున్న కవితను కళ్ళ నిండా నీళ్లతో చూస్తూ ఉండిపోయాడు. అతనికి టెన్షన్తో చెమటలు పట్టేశాయి. అతని పరిస్థితిని చూసి స్నేహ అతని భుజం మీద చేయి వేసి, all is well, don't worry Karan అని అంది. అప్పుడు కరణ్, ఈ ప్రపంచంలో నాకు మా చెల్లెలు, మా చెల్లెలకి నేను తప్ప మాకెవ్వరూ లేరు మేడం. ఇప్పుడు తనకేమైనా అయితే నేను తట్టుకోలేను అంటూ చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు. స్నేహ అతన్ని ఆపరేషన్ థియేటర్ బయట ఉన్న బెంచ్ పై కూర్చోపెట్టి, బాధపడకు కరణ్, మీ చెల్లెలు ఆపరేషన్ సక్సెస్ అవుతుంది, ధైర్యంగా ఉండు అంటూ ధైర్యం చెప్పింది. కాసేపటికి ఆపరేషన్ స్టార్ట్ అయిందని నర్స్ వచ్చి ఇన్ఫార్మ్ చేసింది. ఆపరేషన్ సక్సెస్ అవుతుందో అవ్వదో అనే భయంతో కరణ్ ఆ కారిడార్లోనే అటూ ఇటూ తిరుగుతూ టెన్షన్ పడుతున్నాడు. ఇంతలో హఠాత్తుగా స్నేహ ఫోన్ రింగ్ అయింది. సైలెంట్ గా ఉన్న హాస్పిటల్ వాతావరణంలో ఆ రింగ్ టోన్ చాలా భయంకరంగా అనిపించింది. వెంటనే ఫోన్ స్క్రీన్ వైపు చూసిన స్నేహ అది స్కూల్ నుంచి వచ్చిందని గమనించి అక్కడి నుండి దూరంగా వెళ్లి కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంది. అటువైపు నుండి, నమస్తే మేడం, నేను లిటిల్ ఫ్లవర్ స్కూల్ నుండి యువన్ క్లాస్ టీచర్ని కాల్ చేస్తున్నాను అని చెప్పింది టీచర్. ఎస్ చెప్పండి అంది స్నేహ. మేడం, మీరు అర్జెంట్గా స్కూల్కి రాగలరా అని అడిగింది టీచర్. ఆ టీచర్ గొంతులోని భయాన్ని గ్రహించిన స్నేహ కంగారుగా, ఎందుకు, యువన్ బానే ఉన్నాడు కదా అని అడిగింది. అప్పుడు టీచర్ తడబడుతూ, మేడం, యువన్ స్కూల్లో పడిపోయాడు, చిన్న దెబ్బ తగిలింది, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీరు త్వరగా రండి అని ఫోన్ పెట్టేసింది. యువన్కి దెబ్బ తగిలిందనే మాట వినగానే చూసి, పిల్లలు ఒకరినొకరు తోస్తుంటే మీరు టీచర్గా ఏం చేస్తున్నారు? కనీసం ఫస్ట్ ఎయిడ్ కూడా చేయకుండా అలా ఎలా వదిలేశారు అని గట్టిగా అడిగింది. అప్పుడు టీచర్ కంగారు పడుతూ, ఎవరో అబ్బాయిని కొట్టేసి పరిగెత్తాడు అంటున్నారు. లేదండి, మీ అబ్బాయి అబద్ధం చెప్తున్నారు, ఎవరూ తొయ్యలేదు, తనే పడిపోయాడు, అయినా నేను వెంటనే మీకు ఫోన్ చేశాను కదా అని అంది. వెంటనే స్నేహ ఆమెను అనుమానంగా చూస్తూ, నా యువన్కి అబద్ధాలు చెప్పడం రాదు, మీరు సరిగ్గా చూసుకోపోగా మా అబ్బాయి మీద నిందలు వేస్తున్నారా అంటూ తిరగబడింది. అప్పుడు టీచర్, మేడం మీరు అనవసరంగా మాట్లాడకండి, యువన్ ఆ అబ్బాయితో గొడవపడి పరిగెత్తుకుంటూ వెళ్లి మెట్ల మీద నుండి పడిపోయాడు, ఇందులో మా తప్పేం లేదు, ప్లీజ్ ఇక మీరు గొడవ చేయడం ఆపండి, ఇది పేరెంట్స్ వచ్చే టైం, ఈ టైంలో మీరు నాన్ సెన్స్ క్రియేట్ చేస్తే ఈ స్కూల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది అంటూ కొంచెం పొగరుగా సమాధానం చెప్పింది. అది విని స్నేహ కోపంగా, చాలా బాగుంది, ముందేమో పరిగెడుతూ పడిపోయాడన్నారు, ఇప్పుడేమో ఎవరో అబ్బాయిని కొట్టేసి పరిగెత్తాడంటున్నారు, అసలేం జరిగిందో నాకు సరిగ్గా చెప్పండి, మీ మాటలు బట్టి మీరేదో దాస్తున్నట్లు అనిపిస్తోంది అని అనుమానంగా అడిగింది. అప్పుడు యువన్ కొంచెం దూరంలో తన తల్లితో పాటు నుంచుని ఉన్న ఒక అబ్బాయిని, మమ్మీ అదుగో అతనే నన్ను పుష్ చేశాడు అంటూ చూపించాడు. స్నేహ తల తిప్పి ఆ అబ్బాయి వైపు చూసేలోపే అతని తల్లి వరలక్ష్మి కోపంగా అక్కడికి వచ్చి యువన్ని చూస్తూ, ఇంత చిన్న వయసులో ఇన్ని అబద్ధాలు చెప్తున్నావు, ఇవన్నీ నీకు మీ అమ్మ నేర్పించిందా అని గట్టిగా అరిచింది. వెంటనే స్నేహ ఆమెను అడ్డుకుంటూ, ఏ వరలక్ష్మి, నా కొడుకును బెదిరించావంటే చంపేస్తాను, వాడెప్పుడూ అబద్ధం చెప్పడు అని అంది. ఇంతలో మిగిలిన క్లాస్ పిల్లలు కొంతమంది అక్కడికి వచ్చి, స్నేహ ఆంటీ యువన్ని కిందకి తోసేసింది ఈ అబ్బాయే అని వరలక్ష్మి కొడుకు వైపు చూపించారు. అప్పుడు స్నేహ ఎరుపెక్కిన కళ్ళతో టీచర్ని చూస్తూ, ఇప్పుడేమంటారు? క్లాస్ పిల్లలందరూ అబద్ధాలే చెప్తున్నారా? నిజం చెప్పు. ఇలా అబద్ధం చెప్పడానికి నువ్వు ఈ వరలక్ష్మి దగ్గర నుండి ఎంత లంచం తీసుకున్నావు అని అడిగింది. అది విని టీచర్ రోషంగా, మేడం మీరు ప్రూఫ్స్ లేకుండా ఇలా మాట్లాడితే కుదరదు. అప్పుడు స్నేహ వాళ్లను కోపంగా చూస్తూ, అయినా ఇక మీతో మాట్లాడనవసరం, ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తే నిజాలన్నీ బయటికి వస్తాయి, కంగారు పడకండి, ముందు మా బాబుని హాస్పిటల్కి తీసుకెళ్లి ఆ తర్వాత వచ్చి మీ సంగతి చెప్తాను అని హడావిడిగా యువన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది. యువన్ తనకు తగిలిన దెబ్బల కారణంగా నడవలేనంత నొప్పితో బాధపడుతున్నాడు. రెండు చేతులతో యువన్ని ఎత్తుకుని హాస్పిటల్కు తీసుకువెళ్లిన స్నేహ డాక్టర్ దగ్గరకు వెళ్లి, డాక్టర్ మా బాబు స్కూల్లో పడిపోయాడు, రెండు మోకాలకు తలకు దెబ్బలు తగిలాయి, ఒక్కసారి చెక్ చేయండి అంటూ కంగారు పడుతూ యువన్ని డాక్టర్కి చూపించింది. వెంటనే నర్స్ వచ్చి యువన్ని తీసుకుని బెడ్పై పడుకోబెట్టింది. కాసేపటికి తర్వాత డాక్టర్ యువన్ను చెక్ చేసి, నో ప్రాబ్లం మేడం, ఎక్కడా డీప్ కట్స్ లేవు, రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, బాబుని పక్కనే ఉన్న రూమ్లో బెడ్పై పడుకోబెట్టాం, మీరు వెళ్ళి చూడొచ్చు అని చెప్పాడు. స్నేహ వెంటనే thank you doctor అని చెప్పి యువన్ ఉన్న రూమ్కి వెళ్లి అతని పక్కనే కూర్చుంది. కాళ్లకు బ్యాండేజ్లతో ఉన్న అతన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ తలపై చేయి వేసి, సారీ యువన్, ఇదంతా నా వల్లే జరిగింది. ఆ వరలక్ష్మి నా మీద కోపంతో నిన్ను ఇబ్బంది పెట్టింది, I'm so sorry అని చెప్పింది. అప్పుడు యువన్ ఏడుస్తున్న స్నేహ కన్నీళ్లు తుడుస్తూ, ఇందులో నీ తప్పేమీ లేదు మమ్మీ, ఇప్పుడు డాక్టర్ అంకుల్ మెడిసిన్స్ ఇచ్చారు కదా, నాకు నొప్పి తగ్గిపోయిందిలే, అయినా మమ్మీ నా దగ్గరుంటే నాకే నొప్పి ఉండదు అంటూ స్నేహను చూసి నవ్వాడు. చిన్న వయసులోనే పెద్దవాడిలా తన కన్నీళ్లు తుడుస్తున్న యువన్ని చూసి స్నేహ తల్లి హృదయం తల్లడిల్లిపోయింది. వెంటనే ఆమె, డాక్టర్ మెడిసిన్ ఇచ్చారు కదా, అది వేసుకుంటే నీకు రేపటికల్లా నొప్పి తగ్గిపోతుంది, ఇక మనం ఇంటికి వెళ్దాం సరేనా అంటూ యువన్ని తీసుకుని బయలుదేరడానికి అతన్ని ఎత్తుకోబోయింది. ఇంతలో ఆ గదిలోకి ఎవరో వస్తున్న అలికిడి వినిపించడంతో డోర్ వైపు చూసింది స్నేహ. బయట నుండి అన్నపూర్ణమ్మ, అక్షయ్ ఇద్దరూ హడావిడిగా లోపలికి వస్తూ కనిపించారు. స్కూల్లో యువన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళ గురించి అక్షయ్ తెలుసుకుంటాడా? స్నేహ ఊహించినట్లే యువన్ను కావాలనే మెట్లపై నుండి తోసేశారా? కవిత ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరుగుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.